జనవరి 14వ తేదీ బుధవారం షట్తిల ఏకాదశి, అదేవిధంగా భోగి పండుగ. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. ఇది దక్షిణాయనానికి చివరి రోజు, అలాగే ధనుర్మాసంలో ఆఖరి రోజు. ఇలాంటి పర్వదినం రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారు, వారి ఒంట్లో ఉన్న దరిద్రం, నకారాత్మక శక్తులు తొలగి వారికి నూతన శక్తి వస్తుంది. దైవిక శక్తులు ఎల్లవేళలా వారిని కాపాడతాయి. అన్ని దోషాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఇలాంటి అద్భుతమైన రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతిని భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ 4 రోజులు వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగలు జరుపుకుంటారు. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు ఈ భోగి. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరమవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరంగా ఉండడం వల్ల భూమిపై చలి పెరుగుతుంది. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం, ఆ చలిని తట్టుకునేందుకు బగబగా మండే మంటలు అందరూ వేయడం వల్ల ఈ రోజుకి భోగి అనే పేరు వచ్చింది. ఈ రోజు తెల్లవారుజామునే ప్రజలంతా లేచి ముందుగా వీధుల్లో ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. భోగి మంటలకు ఎక్కువగా తాటాకులను ఉపయోగిస్తారు. తమ తమ గృహాల్లో పనికిరాని వస్తువులను మనసులోని అజ్ఞానంగా భావించి భోగి మంటల్లో వేసి అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. మనసులోని అజ్ఞానం మంటల్లో కాలిపోయి విజ్ఞానం కలగాలని అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. భోగి రోజు తెల్లవారుజామునే స్నానం చేసి గోమయంతో చేసిన పిడకలను మంటల్లో వేస్తారు. ఈ పిడకలను భోగికి నెల ముందు నుంచి సిద్ధం చేసుకుంటారు. భోగి రోజు ఈ విధంగా భోగి మంట వేస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి భోగి రోజు భోగి మంటను ఎలా వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు సంపదలు ఇచ్చే దైవం అగ్నిదేవుడు అని పురాణాలు చెబుతున్నాయి. భోగి రోజు ఎవరైనా సరే తెల్లవారుజామున భోగి మంటలు వేస్తే ఆ అగ్నిదేవుడి అనుగ్రహం వల్ల సకల ఐశ్వర్యాలు వారికి కలుగుతాయి, అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఇక భోగి రోజు తెల్లవారుజామునే ఇంట్లో పాత వస్తువులను, పిడకలను ఆ మంటలో వేసి నమస్కారం చేసుకోవాలి. వీటితో పాటుగా ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటిస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి మీ ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది. అది ఏంటి అంటే, ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో కొద్దిగా తెల్ల ఆవాలు వెయ్యండి. 2 కర్పూరం బిళ్ళలు కూడా ఉంచండి. తరువాత ఆ వస్త్రాన్ని మూటకట్టి ఆ మూటను చేతితో పట్టుకుని 3 సార్లు భోగిమంట చుట్టూ తిరుగుతూ ఆ మూటను భోగి మంటల్లో వేయండి. ఇలా చేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా భోగి మంటల మీద నీరు పెట్టి అవి కాగాక మీరు స్నానం చేసే నీటిలో పోసుకుని స్నానం చేస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. అలాగే భోగిమంట వేసేటప్పుడు మిగిలిన బూడిదను మీ నుదుటి మీద అలాగే గుండెల స్థానంలో భక్తితో రాసుకుంటే సకల దోషాలు నివారించబడతాయి. ఈ భోగి మంటల బూడిదను పిల్లలు పెద్దలు కూడా దైవంగా భావించి నుదుటిన ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇలా బూడిదను రాసుకునే సమయంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రియమిచ్చేత్ హుతాసనాత్, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రియమిచ్చేత్ హుతాసనాత్ అని 3 సార్లు చదవాలి. అంటే సూర్యదేవుడు అలాగే అగ్నిదేవుడు అనుగ్రహం ద్వారా సంవత్సరం మొత్తం ఆరోగ్యం సంపదలు కలుగుతాయని దీని అర్థం. నిజమైన ఆనందాన్ని అనుభవించడమే నిజమైన భోగం. గోదాదేవి ధనుర్మాసం నెల రోజులు వ్రతం చేసి రోజుకో పాసురం పాడి శ్రీ రంగనాథుణ్ణి పతిగా వలచింది. రంగనాథస్వామి ఆ గోదాదేవి భక్తికి మెచ్చి ఆమెను తనలో ఐక్యం చేసుకున్న రోజే భోగి. గోదాదేవికి అంతటి భోగభాగ్యం కలిగించిన భోగి మానవాళికి సమస్త భోగాలు ఇచ్చే రోజుగా భోగి అయిందని హిందువులు భావిస్తారు. చాలామందికి భోగి రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలి అనే సందేహం ఉంటుంది. భోగి రోజు మొట్టమొదట సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. సూర్య భగవానుడు ఈ రోజు వరకు దక్షిణాయనంలో ఉండి సంక్రాంతి రోజు ఉత్తరాయణంలోకి మారతాడు. ఇక్కడి నుంచి సూర్యుడు మనకు జ్ఞానాన్ని ఇస్తాడు. జ్ఞాపక శక్తి పెరగాలి అంటే భోగి రోజు సూర్య భగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. తీయటి పదార్థాలను నివేదన చెయ్యండి. సూర్యదేవుడి అష్టోత్తర శతనామాలు లేదా ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం గొప్ప జ్ఞాపక శక్తి కలుగుతుంది. ఈరోజు సూర్యుడికి ఎర్రటి పువ్వులు సమర్పించండి. అలాగే అర్ఘ్యాన్ని ఇవ్వండి. ఇలా చేస్తే తెలివైన పిల్లలు పుడతారు. ఇక ఈరోజు ఉదయం భోగిమంటలు వేసిన తర్వాత సూర్యుడికి నమస్కారం చేస్తూ మనసులోని కోరిక చెప్పుకుంటే తప్పక నెరవేరుతుంది. అలాగే భోగి పండుగ ఇంద్రుడి కోసం చేసే పండుగగా పురాణాల్లో వివరణ ఉంది. అది ఏంటి అంటే మన పూర్వీకులు భోగి రోజు ఇంద్రుణ్ణి ఆరాధించేవారు. ఎందుకంటే ఇంద్రుడు మేఘాధిపతి. మేఘాలు లోకానికి వర్షాన్ని ఇస్తాయి. పంటలు పండడానికి వర్షాలు అవసరం కాబట్టి వర్షాల కోసం ఇంద్రుణ్ణి పూజించే ఆచారం ఏర్పడింది. ఈ విధంగా జరుగుతూ ఉంటే ద్వాపర యుగంలో జనుల నుంచి ఈ పూజలు అందుకుంటూ ఇంద్రుడికి గర్వం పెరిగిపోయింది. అతనికి గర్వం భంగం చేయడానికి శ్రీకృష్ణుడు భోగి పండుగ రోజు ముహూర్తం నిర్ణయించాడు. అతను అంటే కృష్ణుడు గొల్లలతో ఇలా పలుకుతాడు. గొల్లలారా, మనం గోవులను మేపుకునే గొల్లలం. రైతులకు కూలీలకు వర్షాలు అవసరం, కానీ మనకు వర్షంతో పనిలేదు. మన గోవులకు మేతనిచ్చేది గోవర్ధన పర్వతం. ఆ గోవర్ధన పర్వతంపై పచ్చిక బయళ్లు ఉన్నాయి. కాబట్టి మనం గోవర్ధన పర్వతాన్ని పూజిద్దాం అన్నాడు. ఈ విషయం తెలిసిన ఇంద్రుడు కోపంతో రగిలిపోయాడు. తన మేఘాలను దారపోతగా వర్షించాడు. జడివానలో తడిచి ముద్దైన గొల్ల పిల్లలు శ్రీకృష్ణుడికి విషయాన్ని చెప్పారు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకుని గొల్లలకు దాని కింద ఆశ్రయాన్ని కల్పించాడు. ఇక ఇంద్రుడు వర్షించి వర్షించి నీరసించాడు. ఈ విధంగా అతనికి గర్వభంగం కలిగింది. ఇక ఇంద్రుడు మన్నించమని కోరగా శ్రీకృష్ణుడు మన్నించి భోగి పండుగ రోజు ఇంద్రుడు పూజలు అందుకునేలా ఆనతి ఇచ్చాడు. ఇక అత్యంత పవిత్రమైన భోగి పండుగ రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే ఆ శనిదేవుడి అనుగ్రహం కలిగి ఎటువంటి బాధలు లేకుండా శనీశ్వరుడు దీవిస్తాడు. అదేవిధంగా ఈరోజు ఇలా స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయడం వల్ల ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మన ఒంట్లో ఉన్న అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. మన ఒంటికి తెలియని దివ్యశక్తి వస్తుంది, అద్వితీయ శక్తి వస్తుంది. ఈ శక్తితో మనం దేన్నైనా సాధించగలం. మనకు జీవితంలో తిరుగులేని విధంగా విజయాలు సాధించగలం. ఏ పని చేసినా విజయమే వరిస్తుంది. నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన భోగి రోజు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయండి. ఈ రోజు తలస్నానం చేసి ఇష్ట దైవాన్ని పూజించి లక్ష్మీదేవిని అందరూ ఆరాధించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ధనధాన్యాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజు అంటే భోగి రోజు పెసరపప్పుతో పులగాన్ని వండుతారు. ఇందులో గోంగూర పచ్చడి మరియు నెయ్యి వేసుకుని తింటే కమ్మని రుచిగా ఉంటుంది. భోగి రోజు రాత్రి స్వర్గద్వారాలు తెరిచి ఉండే ముగ్గులు వేస్తారు మరియు వైకుంఠ వాకిళ్ల ముగ్గులు వేస్తారు. ఇలా చేస్తే అష్టలక్ష్మీదేవి మరియు ధాన్యలక్ష్మీదేవి తెరిచిన వాకిళ్ల నుంచి ఇంట్లోకి నడిచి వస్తారు అనే నమ్మకంతో ఇలా ముగ్గులు వేస్తారు. ఇలా వచ్చిన వైభవ దేవత మళ్ళీ బయటకు వెళ్లకుండా ముక్కనుమ రోజు వాకిళ్ళు మూసివేసి ముగ్గులు వేస్తారు. ఈ విధంగా భోగి రోజు ధనలక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానించే ముగ్గు వేస్తారు. ధనుర్మాసంలో గొబ్బెమ్మలు పెట్టడం ఆరంభించి సంక్రాంతి రోజు వరకు పెట్టడం ఆచారం. గొబ్బెమ్మ అంటే గోమెంతో చేసేది. ఇది రుద్రుని యొక్క రూపమని వేదమంత్రం చెబుతుంది. ఉత్తరాయణంలో రుద్రుడు వచ్చాడని తెలుసుకున్న నందీశ్వరుడు ఆయన్ని వెతుక్కుంటూ బయలుదేరతాడు. ఆ వాహనం వెంట శుభభక్తుడైన గంగిరెద్దుల వారు ఉంటారు. ఈ మాసంలో అంటే ధనుర్మాసంలో వస్త్రదానం ఇవ్వడం చాలా పుణ్యప్రదమని పురాణాలు వివరిస్తున్నాయి. అందువల్లే సంక్రాంతికి హిందువులు గంగిరెద్దుల వారికి వస్త్రదానం చేస్తారు. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ భోగి రోజు స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయండి. సకల శుభాలను పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం సూర్యాయ నమః. ఓం నమః శివాయ.